వాళ్ళ యొక్క కన్ఫెషన్ తీసుకున్నారు. వాళ్ళ ముగ్గురు పేర్లు వచ్చేసి ఒకటి కత్తి శివ సన్ ఆఫ్ శ్రీనివాస్. ఈరో ఈరోజు అనగా ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగవ తేదీ ఉదయాన్నే సుమారు ఐదు గంటల సమయంలో మా చిలకలూరుపేట పట్టణ పోలీసు వారికి ముందస్తుగా రాబడిన సమాచారం మేరకు మా ఎస్ఐ చెన్నకేశవులు గారు మరియు సిబ్బంది మా ఆధ్వర్యంలో ఏఎంసీ చెక్ పోస్ట్ వద్ద వాహన తనిఖీలు చేస్తుండగా వాహన తనిఖీలు చేస్తుండగా ముగ్గురు వ్యక్తుల్ని సస్పీషియస్గా మూమెంట్ చేస్తున్న వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ ముగ్గురిని కూడా ఇంట్రాగేషన్ చేసి వాళ్ళ యొక్క కన్ఫెషన్ తీసుకున్నారు. వాళ్ళ ముగ్గురు పేర్లు వచ్చేసి ఒకటి కత్తి శివ సన్ ఆఫ్ శ్రీనివాసరావు, ముప్పై మూడు సంవత్సరాలు, పండరీపురం ఎనిమిదవ లైన్, చిలకలూరుపేట పట్టణం. Second Thanneer Umashankar son of Sambasivarao, Kreestu colony, Vellore road, Chilakaluripet పట్టణం. ఒంటిపులి నరేంద్రబాబు సన్ ఆఫ్ శివయ్య, ముప్పై రెండు సంవత్సరాలు, వాటర్ ట్యాంక్ దగ్గర పెదనందిపాడు గ్రామం. వీళ్ళు ముగ్గురు కూడా బైక్ అఫెండర్సు. చిలకలూరుపేట పట్టణం మరియు మన చిలకలూరుపేట రూరలు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ మధ్యకాలంలో వీళ్ళు స్కూటీ దొంగతనాలు ఎక్కువగా చేస్తున్నారు. మాకున్న ముందస్తు సమాచారం మేరకు వీళ్ళని వాహన తనిఖీలు చేస్తుండగా ఏఎంసీ చెక్ పోస్ట్ వద్ద పట్టుకొని ఇంట్రాగేషన్ అక్కడ కన్ఫెషన్ తీసుకోవడం జరిగింది. అంతటా ఎనిమిది గంటలకల్లా కన్ఫెషన్ కంప్లీట్ చేసి వాళ్ళని ముద్దాయిలుగా నిర్ధారించాము. అయితే వీళ్ళు కన్ఫెషన్లో సుమారు ఎనిమిది స్కూటీలని ఎనిమిది స్కూటీలను వీరు ముగ్గురు కలిసి దొంగిలించారు. దొంగిలించి ఈరోజు ఉదయాన్నే ఈ మూడు స్కూటీల్ని కూడా అమ్ముదామనే ఉద్దేశంతో వస్తున్న క్రమంలో మన పోలీస్ వారు ఎస్ఐ చెన్నకేశవులు గారు మరియు సిబ్బంది ఏఎంసీ చెక్ పోస్ట్ వద్ద వాళ్ళని పట్టుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళ కన్ఫెషన్లో భాగంగా ఇందులో రూత్ డైక్మెన్ కాలనీలో వెళ్ళే రోడ్లో వాళ్ళ ముళ్ళ పొదల్లో రిమైనింగ్ స్కూటీలన్నింటినీ కూడా పెట్టారు. వాటిని కూడా మనం సీజ్ చేసాం. ఎనిమిది స్కూటీలు కూడా ఇప్పుడు ప్రజెంట్ సీజ్ చేసి మన కస్టడీలోనే ఉన్నాయి. ముద్దాయిలను కూడా రిమాండ్ చేస్తున్నాం. Thank you thank you very much.
ఎనిమిది స్కూటీలు ఎక్కడెక్కడ ప్రాంతాల్లో దొంగతనం చేశారండి?
ఎనిమిది స్కూటీలు ఒకటి మన చిలకలూరుపేట రూరల్ ఎడ్లపాడు మండలం, నాదెండ్ల మండలం, అదేవిధంగా రూరల్ మండలం, చిలకలూరుపేట, గుంటూరు ఈ ఏరియాల్లో ఈ ఎనిమిది స్కూటీలు కూడా దొంగిలించారు.
సార్, ప్రీవియస్లో వీళ్ళు ఇంతకుముందు.